విజువలైజేషన్ ఏ విధంగా చేయాలి, దానికి ఎందుకు అంత ప్రత్యేకత ఇవ్వాలి, దాని ద్వారానే ఎందుకు కోరికలు నెరవేరుతాయి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much. Visualization అంటే ఏంటి? విజువలైజేషన్ అంటే మనకేం కావాలో ఆ వస్తువులు, డబ్బు కానీ, ఒక అందమైన హౌస్ కానీ, మీ లైఫ్ పార్ట్నర్ని కానీ, లేకపోతే మీరు టూరిజం పరంగా ఇతర దేశాలకి వెళ్ళాలని కానీ, మీరు రాస్తున్న ఎగ్జామ్స్ పాస్ అవ్వాలని కానీ, మీకున్నటువంటి అనారోగ్యాలు నయమయ్యి ఆరోగ్యంగా ఉండటం గురించి కానీ, మీకు ఇంకేం కావాలో ఒక కారు గురించి కానీ, బైక్ గురించి కానీ, స్కూటీ గురించి కానీ, మీ శరీర సౌందర్యం గురించి కానీ, మీరు ఎంత అందంగా ఉండాలో సరిపడా బరువుతో, సరిపడా శరీర సౌందర్యంతో, అంత ఫిట్నెస్తో, అలా దేనికోసమైనా కోరుకోవచ్చు. మీరు నమ్మాలి. ఇదంతా కూడా అట్రాక్షన్తో కూడుకొని ఉంది, స్పందించే గుణం కలిగి ఉంది. ఈ విశ్వమంతా కూడా ఖనిజ పదార్థం అంటే స్పందించే గుణంతో, అట్రాక్షన్తో కూడుకుని ఉంది, ఎనర్జీతో కూడుకుని ఉంది. ఇది సైన్స్ పరంగా నిరూపితమైనటువంటి లా ఆఫ్ అట్రాక్షన్. ఇందులో అసత్యాలు ఉండవు, మూఢనమ్మకాలు ఉండవు, ద్వేషించటం ఉండదు, అసూయ చెందటం ఉండదు, ఒకరిని ఇబ్బంది పెట్టడం ఉండదు. నీకు నువ్వే ఎంత స్వేచ్ఛగా, ఎంత హాయిగా, ఎంత చక్కగా మీ కూర్చున్న చోటే మీ ఇంట్లోనే ఉండి ఎంత హాయిగా ఆ విజువలైజేషన్ చేసుకోవాలి. కళ్ళు మూసుకుని లేదా పడుకుని కళ్ళు మూసుకుని మీ కోరికలేంటి, రేపటి రోజున మీరు ఏది అవ్వాలనుకుంటున్నారు, మీరు ఒక డాక్టర్గా పేషెంట్స్ని అద్భుతంగా ట్రీట్ చేసే విధంగా, మీరు చేస్తున్న ప్రతి ట్రీట్మెంట్ వాళ్ళకి నయమవుతున్నట్టుగా, అలాగే మీరు ఒక ఇంజనీర్ అయితే అద్భుతమైన కట్టడాలకి మీరు రూపకల్పన చేస్తున్నట్టుగా, మీరు ఒక బ్యూటీ బ్యూటీషియన్ పార్లర్ అయితే, అంటే బ్యూటీషియన్ అయితే మీరు ఇతరులకి గ్లోనిచ్చేటటువంటి అద్భుతమైన సౌందర్యాన్ని వాళ్ళకి తెలియచేస్తున్నట్టుగా, మీ దగ్గర ప్రతి ఒక్కరు ఆ విధంగా అభివృద్ధి చెందుతున్నట్టుగా, వాళ్ళకి నయమవుతున్న, అంటే వాళ్ళ కోరిక మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బ్రైడల్ లుక్ వెళ్ళి వెళ్ళిన తర్వాత జరుగుతున్నట్టుగా, ఇంకా ఒక గృహిణి అయితే ఆ ఇంటిని అద్భుతంగా చక్కదిద్దుతున్నట్టుగా, ఒక ఫ్యాషన్ డిజైనర్ అయితే అద్భుతమైన ఫ్యాషన్స్ని తను డిజైన్ చేస్తున్నట్టుగా, ఒక రాకుమారిగా కూడా మీరు ఊహించుకోవచ్చు, ఒక రాజకుమారుడిగా కూడా ఊహించుకోవచ్చు. ప్రతిదీ సాధ్యమే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. మరింత డీటెయిల్స్ కోసం, మరింత విపులంగా మీకు రహస్యాలు తెలియాలి, ఇంకా అద్భుతంగా నేను త్వరగా సాధించాలి దేన్నైనా అనుకున్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఆ గాఢమైన కోరిక మారాలి నేను అనుకుంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంప్రదించండి, మరిన్ని రహస్యాలు తెలుసుకోండి. కోర్స్ నేర్చుకున్నప్పుడు ఇంకా విజువలైజేషన్లో డెప్త్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఇది ఓవరాల్గా చెప్పే మోటివేషను. విడివిడిగా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టుగా కోర్సు ఇవ్వటం జరుగుతుంది. అయితే విజువలైజేషన్ ఎట్లా చేయాలి? నేను చెప్పానుగా, ఎవరికి ఏ కోరికలు ఉన్నాయో, ఎవరు ఏం సాధించాలనుకుంటున్నారో. ఒక జాబ్ కోసం ఫర్ ఎగ్జాంపుల్, ఆ జాబు ఎలాంటిది, ప్రైవేట్దా, గవర్నమెంట్దా, లేకపోతే మీరు బిజినెస్ పెట్టడం కోసం, లేకపోతే ఎలాంటిది అనేది స్పష్టత మీకు ఫస్ట్గా ఉండాలి. మీ దగ్గర ఆ చదువుకున్న సర్టిఫికెట్లు ఉండాలి, మీరు రెజ్యూమ్ని అంత అందంగా ప్రిపేర్ చేసుకుని ఉండాలి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినట్టుగా మీరు అద్భుతంగా మీ ప్రజెంటేషన్ మీ ముందున్న బాస్కి ఇచ్చినట్టుగా, అతను ఇంప్రెస్ అయినట్టుగా, వెంటనే తనకు నచ్చిన మీకు నచ్చిన ప్యాకేజీ ఇచ్చినట్టుగా, ఆ అపాయింట్మెంట్ లెటర్ స్పాట్లో మీకు ఇచ్చినట్టుగా, మీరు చాలా హ్యాపీగా వచ్చేటప్పుడు స్వీట్ బాక్స్ తీసుకుని మీ ఇంట్లో వాళ్ళకి హ్యాపీగా పంచుతున్నట్టుగా, హక్ చేసుకున్నట్టుగా మీ మదర్ని, ఫాదర్ని, మీ సిస్టర్స్ని, బ్రదర్స్ని, లేదా మీ వైఫ్ని, ఇట్లా ఇదంతా చాలా చక్కగా రూపకల్పన చేయాలి జాబ్ గురించి అయితే. అదే ఒక ఇంజనీర్ అయితే తను కట్టడాలు బాగా నిర్మిస్తున్నట్టుగా, తను ఆ యొక్క ప్లాన్స్ చాలా అద్భుతంగా ఇస్తున్నట్టుగా. ఒక ఆర్కిటెక్ట్ అయితే తనిచ్చే ఆ డిజైన్ స్ట్రక్చరు చాలా బాగుంది, మీలాగా మరెవరు ఇవ్వట్లేదు ఇంత అందమైన హౌస్ కట్టడానికి, లేకపోతే ఒక ప్రాజెక్టుకి రూపకల్పన చేయడానికి అలా అనుకుంటూ మీరు చాలా బాగా ఇస్తున్నారు ఆర్కిటెక్ట్లో, మాకు నచ్చిన విధంగా ఆ ఇమేజెస్ తయారు చేసి ఇస్తున్నారు, ఆ కొలతలతో ఎక్కడ ఏది రావాలో అను ఇతరులు మీతో అంటున్నట్టుగా. అదే ఒక డాక్టర్ అయితే పేషెంట్స్ మీతో చాలా, మీ హస్తవాసి చాలా బాగుంది, మీరు ట్రీట్మెంట్ చేస్తుంటే చాలా నయమవుతుంది అంటూ ఆ మౌత్ పబ్లిసిటీ ఇతరులకు వాళ్ళు చెప్తూ పలానా డాక్టర్ చాలా బాగా చేస్తున్నారని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ మీ దగ్గరికి వస్తున్నట్టుగా, మీరు చాలా ప్రేమతో ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా, అలా ఒక్కొక్క కేటగిరీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్క రకంగా అనుభూతిని రిలీజ్ చేయాలి. అసంతృప్తిని కాదు, అసూయని కాదు, ద్వేషాన్ని కాదు, కోపాన్ని కాదు, కామ్గా, డీసెంట్గా, ప్రశాంతంగా మారిపోవాలి. విజువలైజేషన్లో చూడండి, గొప్ప గొప్ప వాళ్ళు, జ్ఞానులు, ఋషులు, సిద్ధియోగులు వీళ్ళంతా చూడండి ఎక్కువ మాట్లాడరు, ఎక్కువగా మౌనంలోనే ఆ గుహల్లో ఉండిపోతారు. అంత మంచు గుహల్లో కూడా హిమాలయాల్లో అలా ఉండిపోతారు. వాళ్ళు దేవునితో మమేకమైపోవాలి విశ్వంతో అన్నట్టుగా ఈ ఇహలోక సంబంధమైనటువంటి విషయాలు గృహస్థుడు చేసే పనులు కాకుండా తను ఒంటరిగా ఉంటారు కాబట్టి తనకేం అవసరం లేదు, ఆ సమయానికి తినడానికి కావాలి కాబట్టి వాళ్ళు దైవంతో మమేకమైపోవాలని అలా చేస్తారు. మీరు ఇక్కడ గృహస్థులు కాబట్టి మీరు అవి చేయకూడదు. మీరు ఇహలోక సంబంధాలతో త్యజించేసుకుని భార్యాభర్త లేకపోతే పిల్లలు లేకపోతే కుటుంబం, ఇల్లు, వ్యాపారం ఇవేమి వద్దనుకున్నప్పుడు మీరు ఆ విధంగా చేయొచ్చు. ఇక్కడ డిఫరెన్సెస్ చాలా ఉంటాయి. చాలామంది అర్థం చేసుకోవటంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను ఒక మెడిటేషన్ చేస్తున్నాను రెండేళ్ల నుంచి అవ్వట్లేదు, ఉన్నత ఆస్తి కూడా పోతుంది, టెన్షన్స్ పెరిగిపోతున్నాయి అంటున్నారు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ముఖ్య పాత్ర వహిస్తారు ఇక్కడ. ఒకసారి మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి మెడిటేషను మనకి డబ్బు రాదు, చాలా రకాలు ఉంటాయి. ఒకడు వైరాగ్యంతో అంటే నాకు ఇక దేని మీద ధ్యాస లేదు, ఆ మోక్షాన్ని పొందాలి, విశ్వాన్ని చేరుకోవాలి, ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. తెలియక గృహస్థులు అవి చేస్తూ ఉంటారు. చానాళ్ళు అయిపోయింది, రావట్లేదు సార్ మనం. అదే తెలుసుకోవాలి, మనకు కావాల్సింది మాత్రమే చేయాలి, అవసరం లేనిది విడిచిపెట్టాలి, ఎవరిని విమర్శించకూడదు, అసంతృప్తిని వ్యక్తం చేయకూడదు. లేకపోతే ప్రతిరోజు మార్నింగ్ లేచిన కాడి నుంచి రాత్రి వరకు ఏదో ఒక విమర్శ చేయటం చేస్తూ ఉంటారు. అది మాని మానేసేయాలి పూర్తిగా. ప్రపంచం గురించి మీరు రియాక్ట్ అవ్వకూడదు, ప్రతి దానికి కూడా ఏది పడితే అది మాట్లాడకూడదు, మాటలు తగ్గించేయాలి, మౌనంగా ఉండాలి. చూడండి గొప్ప గొప్ప వాళ్ళు చూడండి, అవసరమైతేనే మాట్లాడతారు. మిగతా సమయంలో ఎక్కువ శాతం మీరు ఆ లోపల మీరు చేంజ్ అయిపోయినట్లుగా, మీరు ఆ మీరు కోరుకున్నది నెరవేరినట్లుగా ఆ ధ్యాసలోనే ఉండాలి. తర్వాత ఆ విజువలైజేషన్లో ఎర్లీ మార్నింగ్, నైట్ నిద్రపోయేటప్పుడు చేయాలి. ఆ చేసేటప్పుడు పది నిమిషాలు చేసినా మీరు ధ్యాస చాలా శ్రద్ధగా పెట్టాలి, కాన్సన్ట్రేషను చాలా శ్రద్ధగా పెట్టాలి. మీకు కావలసింది దక్కినట్టుగా చాలా నిదానంగా అద్భుతంగా మీరు విజువలైజేషన్ చేయాలి. మీకేం కావాలో మీ వరకు కావాల్సి వస్తే, నాకు ఇలా అవ్వాలని ఉంది సార్, నేను దానికోసం ప్రత్యేకంగా చేయాలి అనుకున్నప్పుడు మీరు అది నేర్చుకోవటానికి ట్రై చేయండి. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోండి, మీ ఒక్కరితోనే మాట్లాడటం జరుగుద్ది. మీకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అద్భుతంగా విజువలైజేషన్ ఎట్లా చేయాలి, దేని దేని విడిచిపెట్టాలి, విశ్వ రహస్యాలు ఏంటి, అవన్నీ విడిగా మీకు చెప్పడం జరుగుతుంది. జూమ్ మీటింగ్లా కాకుండా పర్సనల్ అపాయింట్మెంట్ అని పెట్టింది కూడా ఎందుకంటే ఒక వ్యక్తికి తన కోరికలు తనకు మాత్రమే తెలియాలి, ఇతరులకు తెలియకూడదు. అతనుకున్న అన్ని సమస్యలు, ఆమెకున్న అన్ని సమస్యలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని అడిగి అన్నిటికీ సొల్యూషన్ పొందొచ్చు. సమయం కూడా అలా కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మీరు విజువలైజేషన్ ఎంత బాగా చేయొచ్చో కాన్సన్ట్రేషన్ పెట్టి టెన్షన్స్ రాకుండా, చిరాకు రాకుండా ప్రశాంతంగా ఎట్లా చేయాలో, దానికి ముందుగా హోపోనోపోనో ప్రేయర్ని ఎలా ఉపయోగించాలో, ఈ రహస్యాలు ఏంటి, ఈ బ్లాక్స్ క్లీన్ అవటం అంతా జరిగిన తర్వాత విజువలైజేషన్ మీద శ్రద్ధ పెట్టగలుగుతారు. మనసంతా ప్రేమతో నిండిపోవాలి. అయస్కాంత క్షేత్రంగా మారిపోయినప్పుడు ఆ ప్రేమ తరంగాలు విజువలైజేషన్తో పాటు ఆ విశ్వంలోకి వెళ్ళి మీలోని అంతులేని శక్తి ద్వారా మీ ప్రతి కోరిక నెరవేరేలాగా ఈ విజువలైజేషన్ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది. అందుకని చూడండి, మీకు పాత వీడియోలో నేను జరిగిన స్టోరీ ఒకటి చెప్పాను. అమెరికాలో ఆ విమానాన్ని నడిపే పైలట్ నేర్చుకుంటున్నాడు. నేర్చుకుంటూ తనకు ముందే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. అనుకోకుండా విమానంలో సాంకేతిక లోపం లోపం జరగటం వల్ల అది అమెజాన్ అడవుల్లో పడిపోయింది. విమానం ప్రతి పార్ట్ విరిగిపోయింది. ఈయన పక్కన పడిపోయారు. ఇది జరిగిన స్టోరీ, ఇది రియల్గా జరిగిన స్టోరీ. పడిపోతే తనకి లా ఆఫ్ అట్రాక్షన్ వందేళ్ల క్రితమే అమెరికాలో అందరికీ తెలుసు. అతను నేర్చుకున్నాడు కాబట్టి ఎక్కడా గాబర పడిపోలేదు, టెన్షన్ పడిపోలేదు. రకరకాల జంతువులు ఉంటాయి, అసలు అందులో పడ్డారు అంటే బయటికి రావటం అనేది అసాధ్యం. అట్లాంటి చీకటి అడవి, కారు అడవి, అంత ప్రమాదకరమైన అడవిలో పడిపోయినా ఆయన ఎక్కడా టెన్షన్ పడకుండా వెంటనే తేరుకుని ఒక పది నిమిషాల పాటు తను నచ్చిన విధంగా విజువలైజేషన్ చేసుకుని తను సేఫ్గా వచ్చేసినట్టుగా విశ్వానికి thank you చెప్పి తనలోని ఆత్మకి ఆ విధమైన ధైర్యాన్ని తను గాఢంగా నమ్మి ఒక పది నిమిషాలు కాముగా ఉండిపోయాడు కళ్ళు మూసుకుని. వెంటనే స్థితి మారిపోయింది. అసలు అలాంటి భయంకరమైన అడవిలో మనుషులు వెళ్ళే ప్లేసే ఉండదు, వెళ్ళలేరు కూడా. కొన్ని కిలోమీటర్ల మేర అడవి ఉంటుంది. అలాంటి అడవి అతను పది నిమిషాలు విజువలైజేషన్ చేసుకుని ధైర్యంగా, ప్రేమగా, చిరునవ్వుతో అలా దీని నుంచి బయటపడ్డట్టుగా చేసుకున్నప్పుడు దారి ఏర్పడింది. వెంటనే కళ్ళు తెరవగానే మనుషులు నడిసే దారి ఏర్పడింది. అటు నడువు అన్నట్టుగా తనకి సందేశం వచ్చింది. నడిచాడు. వెళ్తూ ఉంటే ఆ దారిలో ఎన్ని రకాల ప్రమాదకరమైన జంతువులున్నా సరే తను ఏమి చేయకుండా తను చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అడవి మనుషులు ప్రమాదకరమైనటువంటి వాళ్ళు, మనిషి మాంసాన్ని తినేసేటటువంటి ఆ అవగాహన లేని, జ్ఞానం లేని మనుషులు అనమాట. వాళ్ళు భయంకరమైన మనుషులు. వాళ్ళు తనని చూసి చాలా జాగ్రత్తగా అడవి చివరి వరకు రక్షణగా ఉండి తీసుకెళ్లి హాని చేయకుండా ఆ హైవే కనిపించినప్పుడు అతను కారు ఏదో ఒకటి ఎక్కించేంత వరకు దగ్గర ఉండి ఎక్కిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. ఇది ఎలా సాధ్యం? అన్ని కిలోమీటర్లలో ఏ జంతువైనా ఏదైనా అసలు ప్లేసే లేదు. అట్లాంటి ప్లేస్లో దారి ఏర్పడటం, అడవి మనుషులు రక్షణగా ఉండటం, హాని చేయకుండా ఆ మహోన్నతమైన విశ్వశక్తి గాడ్ రెండు ఒకటే. ఆ సహాయం లేకుండా, అను ఆ రక్షణ లేకుండా ఎలా జరిగింది? తను స్వయంగా ప్రకటించాడు. ఇట్లా ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి చెప్పరు.
ఇక్కడ జరిగే సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనేక మిరాకిల్స్. ఒక యాక్టర్గా పనికిరాడు అన్న వాడిని గెంటేస్తే వాళ్ళే వెళ్ళి ఇంటి దగ్గర కాపలా కాసి దేహి అని అడిగి బతిమలాడుకుని మళ్ళీ సినిమాల్లో అవకాశాలు కల్పిస్తే ఆయనే యాక్షన్ హీరో ఆర్నాల్డ్, హాలీవుడ్ నటుడు, సూపర్ యాక్టర్ అన్నమాట. అలాగే ఇంకా అనేక మంది క్రికెటర్స్, సినిమా యాక్టర్స్, ఇండస్ట్రీస్ అధినేతలు, బిల్ గేట్స్, అమెజాన్ అధినేత వారెన్ బఫెట్, ఇంకా మరెందరో ప్రపంచవ్యాప్తంగా ఫ్యాషన్ రంగంలో ప్రపంచ సుందరి అవ్వాలనుకున్న ఒక స్త్రీ ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా సాధ్యమైంది. ఒక కాలు లేని వ్యక్తి ఎవరెస్ట్ ఎక్కింది లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని. ప్రతిదీ సాధ్యమే. ఇందులో మూఢనమ్మకాలు ఉండవు, కల్పితాలు ఉండవు, కథలు ఉండవు, లేకపోతే పూజలు చేపించటాలు ఉండవు, వ్రతాలు చేపించటాలు ఉండవు, ఉపవాసాలు పెట్టడం ఉండదు. ఇలాంటి ఆస్ట్రాలజీ పేరు మార్చుకోవటాలు, ఇంకేదో మార్చుకోవటాలు, వాస్తు మార్చుకోవటాలు, ముందుకు నడవటం, వెనక్కి నడవటం, ఇలాంటివి ఏమి ఉండదు. సైన్స్ ఇదంతా స్పందించే గుణం. నీలోని కోట్ల ట్రిలియన్ కణాలు యాక్టివేట్ అవుతాయి నువ్వేది స్పందిస్తే దానికి అనుగుణంగా. యద్భావం తద్భవతి, నువ్వేమనుకుంటే అది జరుగుతుంది. Ask, believe, receive. నీకు కావాల్సిన నమ్మకంతో అడుగు, అదే నమ్మకాన్ని కలిగి ఉండు, అదే నమ్మకంతో ఉంటే నువ్వు అందుకుంటావు. ఇదే చెప్తున్నాయి కొన్ని వేల సంవత్సరాలు రాసిన క్రితం ఉన్న గ్రంథాలు కూడా. అదే జరుగుతుంది. అట్రాక్షన్తో కూడుకుని ఉంది ప్రపంచం అంతా కూడా. మనం ఏది అట్రాక్ట్ చేస్తే, ఆకర్షిస్తే ప్రేమతో అది వస్తూ కదులుతుంది. అంటే ఏంటి? ప్రతి దానికి స్పందించే గుణం ఉంది. ఏకత్వంతో కూడుకుని ఉన్నాం, అట్రాక్షన్తో కూడుకుని ఉన్నాం. దాని ప్రకారమే సైంటిస్టులు ఇవన్నీ కనిపెట్టారు, మనం ఉపయోగిస్తున్నాం. ఇంకా అద్భుతంగా దూసుకుపోతున్నాం టెక్నాలజీ పరంగా. మనలోని అంతులేని శక్తి కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. మనం ఏది అడిగితే దాని వైపు నడిపిస్తుంది. నమ్మకంతో రేపటి జీవితం నాకు బాగుండాలి, నువ్వు తప్పకుండా దారి చూపిస్తావు, నీకు భవిష్యత్తు తెలుసు, నువ్వు అంతులేని శక్తివి, విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నావు, నీ రక్షణలో నన్ను నడిపిస్తున్నావు, thank you so much అని చెప్పండి. ఒక చిన్న పిల్లవాడితో ప్రేమగా మాట్లాడినట్టుగా అలా మీరు మాట్లాడి మీ కోరికలు నెరవేరేలా చేయొచ్చు. ప్రతిదీ సాధ్యమే. సైంటిస్టులు అందరూ ఇలాగే సక్సెస్ అయ్యారు. సబ్ కాన్షియస్ మైండ్ మనలో అంతులేని శక్తితో ప్రతి రాత్రిపూట మాట్లాడి విజయాలను సాధించారు, పేరు ప్రఖ్యాతులు సాధించారు. మౌనంగా ఉండిపోయారు, అనవసరమైన సంభాషణ చేయరు. మీరు మారిపోవాలి అంటే, మీ విజువలైజేషన్ వర్కౌట్ అవ్వాలంటే మీరు మౌనంగా మారిపోవాలి. అవసరమైతేనే మాట్లాడాలి. వ్యర్థపు మాటలు ఏది మాట్లాడకూడదు, గుర్తుంచుకోండి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించి నేర్చుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.